అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కార్తీక పురాణం మొదటి అధ్యాయం. కార్తీక మహత్యమును గురించి జనకుడు ప్రశ్నించుట, కార్తీక వ్రత విధానం తెలుపుట, కార్తీక స్నాన విధానం తెలుపుట. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండమందలి ఆర్యావర్తమునందు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమము నిర్మించుకొని సకల పురాణములు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడగు సూతునిగాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణములు, ఇతిహాసములు, వేద వేదాంగములు, రహస్యములు అన్నీ గ్రహించాము. కార్తీక మాస మహత్యమును కూడా వివరించి దాని ఫలమును కూడా చెప్పండి. అలాగే ఆ వ్రతము గురించి కూడా వివరించండి అని కోరారు. అంతటా ఆ సూత మహర్షి, ఓ మునిపుంగవుల్లారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు విష్ణుమూర్తికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధంగా ఈ గాథను వినిపించెను. అట్టి పురాణ కథను మీకు తెలియజేయుదును. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థ కామములు కలుగుటయే కాక ఇహమందును పరమందును సకల ఐశ్వర్యములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా ఆలకింపండని ఇలా చెప్పాడు. పూర్వము ఒకానొక రోజున పార్వతీ పరమేశ్వరులు ఆకాశమున విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలుగుచేయునట్టిది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులున్నంత వరకు ఆచరించబడేది, అలాంటి వ్రతం ఏమైనా ఉంటే వివరించండని కోరెను. అంతటా మహేశ్వరుడు ఒక్కసారి ఒక నవ్వు నవ్వి, దేవి, నీవు అడుగుతున్న వ్రతము స్కాంద పురాణమున చెప్పబడి ఉన్నది. దానినిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునకు వివరింపబోచున్నాడు. చూడు ఆ మిథిలానగరం వైపు అని మిథిలానగరమును చూపించాడు. అట ఆ మిథిలానగరంలో వశిష్ఠుని రాకకు జనకుడు సంతోషించి ఆయన పాదాలను కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమయ్యాము. తమ పాదధూళిచే నా దేహము పవిత్రమైనది. తమరు ఇక్కడికి ఎందుకు వచ్చారో సెలవీయండని కోరుకొనెను. అందుకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చేయతలపెట్టి తిని. దానికి కావలసిన అర్ధబలము, అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభింతామని నిశ్చయించి ఇటు వచ్చాను అని పలుకగా జనకుడు, మునిచంద్రమా, ఇస్తాను, స్వీకరించండి. కాని చిరకాలము నుండి నాకొక సందేహము కలదు. తమబోటి దైవజ్ఞులనడిగి ఆ సందేహము తీర్చుకోదలచితిని. నా అదృష్టము కొలది ఈ అవకాశం దొరికినది. గురురత్న, సంవత్సరంలో గల మాసములలో కార్తీక మాసమే ఇంత పవిత్రమైనది. ఆ కార్తీక మాసము గొప్పతనమేమి అని సందేహము నాకు చాలా కాలము ఉన్నది. కావున తాము కార్తీక మహత్యమును గురించి వివరించవలసినదని ప్రార్థించెను. దానికి వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సందేహము తీర్చగలను. నేను చెప్పబో వ్రత కథ సకల మానవులను ఆచరించదగినది, సకల పాపహరమైనది అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలితము ఇంతని చెప్పలేము. ఈ కార్తీక మాసము గురించి వినడం కూడా ఎంతో ఆనందదాయకమైనది. అంతేకాక వినినంత మాత్రముననే ఎట్టి నరక బాధలు లేక ఇహమునందును పరమునందును సౌఖ్యమును పొందగలరు. నీబోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుటకు ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలగింపమని ఇట్లు చెప్పసాగాను. వశిష్ఠ మహారాజు కార్తీక వ్రత విధానం గురించి ఇలా చెప్పారు. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసు వారైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి యందు ఉండగా వేకువజామున నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన చాలా పుణ్యఫలము లభించును. కార్తీక మాసము ప్రారంభము నుండి ఇట్లా చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించుచుండవలెను. ముందుగా కార్తీక మాసమునకు ఆదిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి ఈ వ్రతమును ప్రారంభించవలెను. ఈ కార్తీక మాసంలో స్నాన మహిమ ఏంటంటే, ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినములలో సూర్యోదయమును ముందే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణునకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్యభగవానునకు అర్ఘ్యప్రదానమొసంగి పితృదేవతలకు క్రమ ప్రకారంగా తర్పణలిచ్చి గట్టుపై మూడు దోసిళ్ళు నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మొదలైన నదులలో ఏ ఒక్క నదిలోనైనా స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలము కలుగుతుంది. తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయంగా కోసి తెచ్చి నిత్య ధూపదీప నైవేద్యములతో భగవంతుని పూజన చేసుకొని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి అభ్యాగతులను పూజించి వారికి ప్రసాదం ఇచ్చి తన ఇంటి వద్ద గాని దేవాలయంలో గాని లేక రావి చెట్టు మొదట గాని కూర్చుండి కార్తీక పురాణం చదవలెను. ఆ సాయంకాలం సంధ్యా సమయం ఆచరించి శివాలయమందు గాని విష్ణాలయం నందు గాని లేక తులసికోట వద్ద గాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజించవలెను. మరునాడు ముష్టాన్నముతో భూత తృప్తి చేయవలెను. ఈ విధంగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందును ప్రస్తుతమందును చేసిన పాపం పోయి మోక్షము కలుగుతుంది. ఈ వ్రతము చేయుటకు అవకాశం లేని వారు వ్రతం చేసిన వారిని చూసి వారికి నమస్కరించినచో వారికి కూడా తత్సమాన ఫలము దక్కుతుంది. వశిష్ఠ మహారాజు కార్తీక వ్రత విధానమును తెలిపారు. సర్వేజన సుఖినో భవంతు.